హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు కొంచెం వెరైటీగా greenchutneypulav అయితే చేశాను. ఇంట్లో మావారు తినే కూరలు ఏమీ లేవు, అందువలన ఏం చేయాలా అని ఆలోచించి greenchutneypulav. దీనికి కావాల్సినవి మనం పుదీనా, కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే మసాలాలు, హోల్ మసాలా, జీడిపప్పు డెకరేషను కొంచెం రుబ్బుకోవడానికి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. గ్లాసు పావు బియ్యం తీసుకొని అరగంట నానబెట్టి ఉంచాను. కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవి పేస్ట్ కింద రుబ్బడానికి. ఇదండి ఈరోజు greenchutneypulav. మనం వెరైటీగా తిందాం. వేడి వేడిగా రాయితాతో తింటే ఆహా ఎలా ఉందంటే నేను చెప్పలేను. మీరు కూడా పిల్లలకి ఇప్పుడు సమ్మర్లో ఇంట్లో ఉన్నారు, పెద్దవాళ్ళు బాక్సులకి ఇవ్వడానికి బాగుంటుంది. ఈ గ్రీన్ చట్నీ ఇప్పుడు తయారు చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు కొంచెం, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా కలిపి కొబ్బరి ముక్కలు. కొబ్బరి పాలతో చేసుకుంటే ఇంకా కొబ్బరి ముక్కలు ఇందులో రుబ్బుకోవద్దు. నేనైతే కొబ్బరి పాలు తీయకుండా కొబ్బరి ముక్కలు వేసి ఈ పేస్ట్ని అయితే తయారు చేసుకున్నాను. 4 జీడి పలుకులు వేసుకుంటే టేస్ట్ అదురుతుంది అని. ఇలాగ ఈ పేస్ట్ని చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. ఏంటంటే గ్రీన్ చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. తర్వాత నేను ఒక గ్లాసు, అలాగే ఒక పావు, దాంట్లో ఒక పావు, ఇద్దరమే కదండి, అందుకు మా ఇద్దరికి సరిపోయేటట్టు నానబెట్టి ఉంచాను సోనా మసూరి బియ్యం. ఇప్పుడు చిన్న కుక్కర్ పెట్టుకొని 3 లీటర్స్, ఒక 3-4 స్పూన్లు నూనె, నెయ్యి వేసుకొని హోల్ మసాలా అంతా వేసుకోండి. ఈ యాలకులు అలాగే వేస్తే తినేటప్పుడు నోటికి తగిలి చాలా మంచి మీకు టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం పింక్ కలర్లో వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అప్పుడు టమాటోలు వేసుకోండి. ఇవి ఉల్లి, టమాటో, పచ్చిమిర్చి ఈ హోల్ మసాలాతో చక్కగా మగ్గాలి. మగ్గింది చూసారా? ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పుదీనా, కొత్తిమీర అవన్నీ, ఆ పేస్ట్ వేసి పచ్చి వాసన లేకుండా చక్కగా వేగాలి. పక్కన ఆయిల్ తేరుతూ నేను నెయ్యి కూడా వేసాను కదా. ఇప్పుడు అదంతా కలపండి. కలిపి పక్క సైడ్స్ ఎప్పుడైతే మనకు ఆయిల్ వదులుతుందో, అంటే పచ్చి వాసన లేకుండా మంచి సువాసన అయితే వస్తుంది. అలాంటప్పుడు కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు, మీకు ఎంత కావాలి అన్నది తర్వాత లాస్ట్లో కూడా చూసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేసుకోకండి, తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకున్నాం కదా. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్నాం. నేను నానబెట్టుకున్నప్పుడు గ్లాసు పావే నీళ్లు పోసి నానబెట్టాను. మిగిలింది ఆ 2.5 గ్లాసులు అదేంటంటే మిగిలింది తొలిచి పెట్టుకుంటాం కదా కుక్కర్లో రుబ్బింది, ఆ నీళ్ళు కూడా పోసుకొని మొత్తం ఇప్పుడు పైనుంచి కింద నుంచి అన్నీ కలపండి. కలిపిన తర్వాత ఉప్పు కూడా సరిచూసుకొని 2 విజిల్స్, ఒక విజిల్ హై మీద, హై ఫ్లేమ్లో, ఒక విజిల్ మీడియం ఫ్లేమ్ మీద వచ్చిన తర్వాత మనం కుక్కర్ అయితే బంద్ చేసేయాలి. ఎక్కువ చేశారనుకోండి అడుగు మాడిపోతుంది. ఇప్పుడు greenchutneypulav రెడీ అయిపోయింది కదా, వేడి వేడిగా పొగలు వస్తూ ఇంకా తినడానికి రెడీ అండి. మరి దీనికి అలా తినలేం కదా, కూర కావాలి, కూర చేయలేను, కూరలు లేవు ఇంట్లో. అందుకు రాయితా, పెరుగుంటుంది, క్యారెట్ ఉంటుంది, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కొంచెం, అలాగే మనకి తగ్గట్టు ఉప్పు. ఇందులో కూడా ఉప్పు కావాలిగా, ఇది వేసుకుంటే మనకి రాయితా రెడీ అయిపోతుంది. ఎందుకంటే గ్రీన్ చట్నీ పులావ్లో కొంచెం కారం ఎక్కువే ఉంటుంది, దానికి తగ్గట్టు ఈ రాయితా ఏంటంటే కడుపు మండకుండా ఉంటుంది. పైన చిటికెడు కొంచెం కారం, మా వారు కారాలు ఎక్కువ తింటారు, అందుకే ఒక చిటికెడు ఎండు కారం వేసాను నేను. ఇప్పుడు రాయితా రెడీ అయిపోయింది. ఇంకా మనం ఏం చేయాలి, కుక్కర్ చక్కగా మూత తీసాం కదా, కుక్కర్ మూత తీసిన తర్వాత ప్లేట్ పెట్టుకొని వేడి వేడిగా అది వడ్డించుకొని దాని మీద చక్కగా జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకుంటే greenchutneypulav అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో పిల్లలు ఉంటారు, మనకు తోచనివ్వరు. మరి మగవాళ్ళు బాక్సులు కావాలంటే ఇలా రెడీ చేసి ఇచ్చేయండి. క్యారెట్ రైస్ అని, ఇలా greenchutneypulav అని ఏదో ఒకటి చేసి ఇచ్చేస్తే కమ్మగా కడుపు నిండా తింటారు. greenchutneypulav నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త రెసిపీతో మీ ముందుంటాను. మీ పార్థ.